దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 23వ వచనం. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతటి యందు మీరు నడుచుకొనుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత చక్కటి వాగ్దానమో చూడండి. మనకి క్షేమం కలగడానికంటండి మరి దేవుడు ఏ మార్గాన్ని అయితే మనకు చూపించారో, ఏ ఆజ్ఞ అయితే మనకి ఇచ్చారో వాటిని మనం పాటించాలంట. చూడండి, ఆయన మనకు ఆజ్ఞాపిస్తున్నటువంటి మార్గం అంతటి యందు కూడా మనము నడుచుకోవాలంటండి. మనం ఎక్కడ నడుచుకుంటే మనకు ఆశీర్వాదం ఉందంటే దేవుడు మనకి ఇచ్చేటువంటి మార్గాలు యందు నడుచుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, నేను మార్గమును, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు రాడు అని. మార్గమై ఉన్నటువంటి క్రీస్తుని మనం ప్రేమిస్తే మన జీవితాల్లో ఎంతటి కార్యాలైనా ఆయన చేస్తారు. ఆయన ఆజ్ఞాపించినది, ఆయన మనకు చేసే ప్రతి కార్యాన్ని మనము ఆయనతో నడిస్తే క్షేమం కలుగునట్లు. మరి నువ్వు క్షేమంగా ఉండాలంటే దేవుని మాట వినాలి, దేవునితో నడుచుకోవాలి, దేవుని ప్రేమించాలి. దేవుని బిడ్డ నీవెవరివైనా సరే దేవునితో నీ జీవితాన్ని కట్టుకున్నప్పుడు నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ జీవితంలో వింత కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఏ పరిస్థితుల్లో మనం భయపడే పని లేదు, ఎందుకంటే తన వారిని ఆయన ఎప్పుడు కూడా విడవనంటున్నారు. నీ జీవితంలో ప్రభువారు అనేక విధములైనటువంటి మేలులు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఆయన మరి నిన్ను ఇంతగా ప్రేమిస్తున్న దేవునికి మరి నువ్వు లోబడుతున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావు? ఏ శ్రమల చేత కృంగి ఉన్నావు? ఏ బాధల చేత నీవు మరి దేవునితో నడవలేకపోతున్నావు? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ప్రార్థన అనుభవం ఎలా ఉంది? ప్రియ సహోదరి సహోదర, ఆయన నిన్నెంతగా ప్రేమిస్తున్నారు. నీకు క్షేమం కలగాలంటే దేవుడు చెప్పినట్లుగా నడుచుకోవాలి. నీ జీవితంలో ప్రభువారు అద్భుతాన్ని చేసి ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. శోధనలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు మనము దైవికంగా నడుచుకోవాలి, భయభక్తులు కలిగి నడుచుకోవాలి. శోధనలు వచ్చినప్పుడు వాటి వైపు మనం చూడక సిలువ వైపు చూడాలి. అప్పుడే మన జీవితాల్లో వింత కార్యాలు ప్రభు చేస్తారు. ఎవరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవా, నీ ప్రేమ ఎంతో మధురమైనది ప్రభువా. జాలి, దయ, కృప, కనికరం గల దేవా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి ప్రభువా. సర్వ ప్రజలను చల్లగా కాపాడండి. వ్యాధి బాధలు, కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు, సమస్యల్లో ఉన్న ప్రతి బిడ్డకు ఏసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే ప్రభా. అందరి బంధకాలు మీరు తెంచండి. అద్భుతనీయుడా, ఆశ్చర్యకరుడా, నీకు అసాధ్యమే లేదు. అందరిని కూడా నీవు ప్రేమిస్తున్న దేవుడు, నీ కృప కాపుదలిచి మహిమ పొందు శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.